Welcome to the Empress Telugu tarot reading. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ అమావాస్య తర్వాత మీ యొక్క ఎనర్జీస్, మీ పర్సన్ యొక్క ఎనర్జీస్, అలాగే థర్డ్ పార్టీ యొక్క నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఆర్ నెక్స్ట్ మూవ్ ఏంటి, మీ పర్సన్ మీకు థర్డ్ పార్టీకి మధ్య ఏం జరుగుతుంది, మీ పర్సన్ మీ నుంచి థర్డ్ పార్టీ విషయాలు ఏమైనా షేర్ చేస్తున్నాడా అనే దాని గురించి కార్డ్స్ అయితే పిక్ చేద్దామండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఏమైనా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న, పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాట్సాప్ నెంబర్ మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ రెస్పాండ్ అవుతాను. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ యొక్క ఎనర్జీస్ అనేవి చూద్దాం. మీ హార్ట్ బ్రేక్ అయిందంటండి, ఎందుకంటే మీ యొక్క పర్సన్ మిమ్మల్ని గాయపరిచాడు. అలాగే మీ పర్సన్ యొక్క మాటల వల్ల, వాళ్ళ యొక్క బిహేవియర్ వల్ల మీకైతే మీ హార్ట్ అనేది బ్రేక్ అయింది. మీరు ఆ పర్సన్తో రిలేషన్లో మెయింటైన్ చేయాలా అని మీరు అనుకున్నారు, బట్ ఆ పర్సన్ మాత్రం మీ హార్ట్ని బ్రేక్ చేశారు. సడన్ లాసెస్ are sudden రిలేషన్లో బ్రేక్ అవడం కానీ, మీ యొక్క మనసు అనేది విరిగిపోవడం అనేది జరిగిందనమాట. అట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషన్ అనేది ఎలా ఉంది? మంచిగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలని మీరు అనుకున్నారు, బట్ ఇవేం జరగకుండా లాసెస్ వస్తున్నాయి. కాకపోతే ఓవర్ నైట్ థింకింగ్ ఎక్కువ చేస్తున్నారనమాట. ఎందుకు నాకే ఇలా జరుగుతుంది, నేనేం చేశాను, నా పర్సన్కి ట్రూగా లవ్ ఇచ్చానే, బట్ నా పర్సన్ నన్ను హార్ట్ బ్రేక్ చేశారు ఎందుకు అని చెప్పేసి ఒక ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. నా లైఫ్ ఇంతేనా, ఇంకా స్ట్రక్ అయిపోయిందా ఇక్కడితో, ఇక్కడ నుంచి నా లైఫ్ ఇంకా మూవ్ ఆన్ అవ్వదా అనే దాని గురించి ఒక ఆలోచనలు అయితే ఉన్నారనమాట. ట్రూ లవ్ అనేది నేను ఇచ్చాను, బట్ నాకెందుకు తను ట్రూ లవ్ ఇవ్వలేకపోయాడు, నన్ను ఎందుకు చీట్ చేస్తున్నారు, ఇంత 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 ప్రేమ నేను పెంచాను, బట్ నా లైఫ్ అనేది ఇక్కడితో స్ట్రక్ అయిపోయిందా, ఈ పర్సన్ నన్ను వదిలేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వెళ్ళిపోయాడే, థర్డ్ పార్టీ మాటే వింటున్నాడు, నా పర్సన్ నా మాట ఎప్పుడు వింటారు, అసలు ఇంత ప్రేమించాను, ఇంత ద్రోహం చేస్తారని ఈ పర్సన్ నేను అనుకోలేదని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారనమాట. బట్ మీరు ఏది అనుకుంటున్నారో, మీరు ఏది స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తున్నారో అదే జరిగితే బాగుండు, నా పర్సన్ అంటే థర్డ్ పార్టీని వదిలేసి నా దగ్గరకు వస్తే బాగుండు అని మీరు అనుకుంటున్నారు కాబట్టి అది జరిగితే బాగుండు అని ఒక ఫీలింగ్లో మీరు ఉన్నారనమాట. ఇదంతా ఈ సిచ్యువేషన్ అంతా మీకు భరించడానికి చాలా పెయిన్ అనేది మీరు భరిస్తున్నారనమాట. ఎక్కువ బర్డెన్ అనేది తీసుకుంటున్నారనమాట. ఎక్కువ స్ట్రెయిన్ అయిపోతున్నారు. ఎందుకు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, ఎందుకు మీ పర్సన్ మీతో అంతకు ముందులా లేరు, ఇప్పుడు మీరు అనుకున్నవి ఏమి జరగట్లేదు, మీ పర్సన్ అసలు మిమ్మల్ని లెక్క చేయట్లేదు, మీ హార్ట్ అనేది బ్రేక్ చేస్తున్నారు కాబట్టి మీరు చాలా బాధలో ఉన్నారనమాట. ప్లస్ ఏంటంటే బ్లైండ్గా నమ్మేనే నేను, ఇతని మాటలన్నీ నమ్మి ఇతనికి ప్రేమ అనేది పంచాను, నన్ను గుడ్డిదాన్ని చేసి మోసం చేసి మధ్యలో వదిలేశాడు, ఇట్లా ఇట్లా చేయడం తనకి న్యాయంగా ఉందా అనేసి ఒక ఆలోచనలో అయితే మీరు ఉన్నారనమాట.
ఒక ఇంప్రూవ్మెంట్ అనేది నా లైఫ్లో వస్తే బాగుండు, ఎవరన్నా లైక్ ఏం అంటే డివైన్ నుంచి ఏదన్నా నాకు ఒక ఇంప్రూవ్మెంట్ స్ట్రాంగ్ మెసేజ్ కానీ ఏమన్నా వస్తే బాగుండు, నాకు ఎవరన్నా సపోర్ట్ ఉంటే బాగుండు కదా, నాకు సపోర్ట్ లేకుండా పోయారే అని చెప్పేసి ఉన్నారు. బట్ మీరు మీకు మీరే ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోండి, ఒక స్ట్రాంగ్ ఉమెన్గా, సారీ are మెన్గా ఏదైనా కానీ. ఒకవేళ మీరు మెన్ అయితే ఉమెన్ అండి, ఉమెన్ అయితే మెన్ అనుకోండి. ఒక పర్సన్ గురించి మాత్రమే కాదు, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికన్నా రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఉందన్నమాట. మీకు రెజినేట్ అయినంత వరకు మీరు తీసుకోండి, మిగిలింది కొరవ వాళ్ళకి రెజినేట్ అవుతుంది. ఒక స్ట్రాంగ్ ఉమెన్గా లేక స్ట్రాంగ్ మెన్గా నేను ఉంటే బాగుండు, ఇక్కడ నుంచి నా డెసిషన్స్ అనేవి నేను తీసుకుంటే బాగుండు, నా లైఫ్ అనేది నేను మూవ్ ఆన్ అయితే బాగుండు అని చెప్పేసి ఒక డెసిషన్ అయితే మీరు తీసుకుంటున్నారు. అలాగే ఎవరైనా హెల్ప్ అనేది కొంచెం సపోర్ట్నెస్ అనేది ఉంటే బాగుండు, కొంచెం సపోర్ట్ అనేది నాకు లభిస్తే బాగుండు. ఆర్ బయట వ్యక్తుల నుంచి కానీ ఇంట్లో పర్సన్స్ నుంచి కానీ ఏదన్నా ఈ స్ట్రగుల్స్ అంతా మెయింటైన్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు, మీ పర్సన్ అసలు మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, లైక్ మీ పర్సన్ని మీరు ఇట్లా చెప్తున్నాడని చెప్పినా మీ యొక్క రిలేషన్స్లో ఉన్న పర్సన్స్ కానీ లైక్ మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ అదంతా ఏం కాదులే అడ్జస్ట్ అవ్వు అని చెప్పేసి ఒక ఇదిలో ఉన్నారు. ఇట్లా కాకుండా నా లైఫ్ అనేది నేను ఇండిపెండెంట్గా ఉంటే బాగుండు, ఇండిపెండెంట్గా నేను నా లైఫ్ నేను లీడ్ చేస్తే బాగుండు, ఈ పర్సన్తో ఇంకా నాకు రిలేషన్ అవసరమా అని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారనమాట. అట్ ప్రజెంట్ మీ యొక్క సిచ్యువేషన్ అండి, మీ యొక్క థాట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఆర్ మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అలాగే మీ పర్సన్ యొక్క థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ నేమ్ ఒక 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న, టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి. కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే నేను రెస్పాండ్ అవుతాను. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి ఎలా ఉన్నాయి? ఓకే అండి, తను ఏమనుకుంటున్నాడంటే మిమ్మల్ని సైడ్ చేసి తన వెళ్ళాల్సిన చోటికి ఆర్ వెళ్ళాల్సిన గోల్కి రీచ్ అయితే బాగుండు, అంటే వెళ్ళాల్సిన రిలేషన్లోకి కానీ లైక్ వెళ్ళాల్సిన గోల్స్ కానీ అచీవ్ చేస్తే బాగుండు అని చెప్పేస్తున్నారు. ఒక రిలేషన్ అనేది స్టార్ట్ చేసి తనతో కంటిన్యూషన్ అవ్వాలి న్యూ రిలేషన్ అని చెప్పేసింది. ఎందుకు అంటే వాళ్ళ నుంచి మీ పర్సన్ ఏదో ఆశిస్తున్నారనమాట. వాళ్ళు ఉంటే నాకు లైఫ్ బాగుంటుంది, మనీ పరంగా కానీ సెటిల్మెంట్ అనేది ఉంటుంది, వాళ్ళు నాకు కొంచెం బ్యాక్ బోన్గా ఉంటారు, వాళ్ళ దగ్గర అమౌంట్ అనేది ఎక్కువ ఉంది, నాకు సపోర్ట్ అనేది వస్తుందేమో, వాళ్ళ నుంచి మంచిగా నాకు కెరీర్ కానీ లైఫ్ కానీ ఎంజాయ్మెంట్ అనేది అంతా వస్తుందని చెప్పేసి ఒక ఆలోచనలో అయితే ఉన్నారనమాట. ఏదైతే అది అవ్వైంది అంటే మీకు మీ పర్సన్కి ఏదైతే అది అవ్వండి, ఈవెన్ లీగల్ ఇష్యూస్ కానీ ఆర్ అదర్ మ్యాటర్స్ కానీ ఇంక ఏదైనా నేను భయపడే ప్రసక్తే లేదు, నా రిలేషన్ అనేది నేను కంటిన్యూ చేయాలి అని చెప్పేసి ఒక థాట్లో అయితే ఉన్నారు. తనది ట్రూ లవ్ అన్న తను అనుకుంటున్నారు అనమాట. ఎవరిది థర్డ్ పార్టీకి మీ పర్సన్ మీద ఉండేది ట్రూ లవ్ అని అనుకుంటున్నారు అని వాళ్ళు నమ్ముతున్నారు అనమాట. నేను నిజంగా లవ్ చేస్తున్నాను, నిజంగానే నాకు ప్రేమ అనేది ఉంది, ఆ వ్యక్తి చూపించేది నా మీద ప్రేమ, ఆ పర్సన్ నా మీద చూపించేది ప్రేమే అనేది ఒక ఉన్నదనమాట. వాళ్ళది రాంగ్ రిలేషన్ అని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవట్లేదు. ఎందుకంటే వాళ్ళు నిజంగా జెన్యున్గా లవ్ అనేసి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. బట్ ఒక పర్సన్కి మీతో రిలేషన్ ఉండి ఇంకొక అదర్ పర్సన్ మూడో వ్యక్తి వస్తే వాళ్ళది జెన్యున్ లవ్ అయితే కాదు కదండి, అది మనకు అర్థమవుతుంది. కాకపోతే మీ పర్సన్ ఏమనుకుంటున్నారు, ఆ పర్సన్ నుంచి వచ్చేది నాకు లవ్, మీ దగ్గర నుంచి వచ్చేది ప్యూర్ లవ్ కాదు అని చెప్పేసి మీ హార్ట్ని బ్రేక్ చేస్తున్నారు. కాకపోతే మీరు సిన్సియర్గా లవ్ చేశారు, మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని మధ్యలో మిడిల్ డ్రాప్ చేసేసి మీ హార్ట్ అనేది బ్రేక్ చేసేసి బయటికి వెళ్ళే సిచ్యువేషన్. తను అనుకునింది ఎట్లా అయినా సాధించాలి, ఆర్ కెరీర్ పరంగా తను గ్రోత్ అనేది కావాలి, సెటిల్మెంట్ అనేది తనకి కావాలి అర్జెంటుగా. లైక్ ఎలా అంటే మనీ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ తను అనుకున్నది నెరవేరాలి అంటే ప్రేమతో తన లవ్తో ఆ అదర్ పర్సన్ని వాళ్ళు అట్రాక్ట్ చేసుకొని మరి వాళ్ళు అనుకున్నది సాధించాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటారనమాట. దానికోసం ఇష్యూస్ మీకు మీ పర్సన్ మధ్య చాలా ఇష్యూస్ అనేవి జరుగుతున్నాయి అన్నమాట. అంటే మీరు ఏది మాట్లాడినా రాంగ్, తను ఏది మాట్లాడినా రైట్ అనమాట. మీతో ఏదైనా చిన్న ఆర్గ్యుమెంట్ జరిగినా తను పెద్ద ఇష్యూ చేసేసి మిమ్మల్ని తప్పుబట్టి మీరే రాంగ్ అని చెప్పేసి ప్రూవ్ చేస్తున్నారనమాట మీ పర్సన్. అంటే వాళ్ళు ఏది చేసినా రాంగ్గా అంటే రాంగ్ కాదు రైట్, మీరు ఏది చేసినా రాంగ్ అనమాట. ఎందుకంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. డెవిల్ కార్డ్ వచ్చింది కాబట్టి వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు. థర్డ్ పార్టీ కోసమే ఇవన్నీ చేస్తున్నారనమాట. థర్డ్ పార్టీ కావాలని వాళ్ళు ఆశపడుతున్నారు, థర్డ్ పార్టీతో ఉండాలనే వాళ్ళు అనుకుంటున్నారనమాట. వాళ్ళ మాటలు వీళ్ళు వింటున్నారు, వాళ్ళతో లైఫ్ అనేది మంచిగా ఉంటుంది, వాళ్ళతో సెటిల్మెంట్ అనేది నాకు వస్తుంది, మీతో అంత మంచిగా లేదు, గ్రోతింగ్ అనేది లేదు, నాకు సెటిల్మెంట్ అనేది లేదు, నాకు హ్యాపీనెస్ అనేదే లేదు, నన్ను అర్థం చేసుకునేదే లేదు నువ్వు. ఆ పర్సన్ నన్ను అంతా అర్థం చేసుకుంటున్నారు, వాళ్ళు నాకు మంచిగా సపోర్ట్ ఇస్తున్నారు, వాళ్ళతో నేను మంచిగా లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు, వాళ్ళతో ఉంటే నాకు కెరీర్ కానీ నాకు ఎంజాయ్మెంట్ నాకు దక్కుతుంది, నా లైఫ్ అనేది ఇంప్రూవ్మెంట్ వస్తుంది, ఆ పర్సన్తో నాకు మంచి అటాచ్మెంట్ ఉంది, నీతో లేదు నాకు అని చెప్పేసి మీ పర్సన్ మీకు చెప్తున్నారనమాట. మీ పర్సన్ యొక్క ఎనర్జీస్ అనేవి ఇలా ఉన్నాయన్నమాట. మీ పర్సన్ మీ నుంచి దూరంగా వెళ్ళాలి ఆర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉండాలి అనుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు ఉండేది వాళ్ళ అవసరం తీర్చుకోవడానికి, అంటే వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కానీ, కెరీర్ కానీ, వాళ్ళ గ్రోత్ కానీ, వాళ్ళ లగ్జరీ లైఫ్ కానీ ఏదైనా ఆ పర్సన్ దగ్గర నుంచి మీ పర్సన్కి దక్కుతాయని వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. మీది ట్రూ లవ్ కాదని వాళ్ళు అనుకుంటున్నారు. మీ పర్సన్కి వాళ్ళ మీద ఉండేది ట్రూ లవ్ అనని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ మీకు మీ పర్సన్కి మధ్య ఉండేది ట్రూ లవ్, మీరు అందించేది ట్రూ లవ్, అది వాళ్ళు అర్థం చేసుకోలేక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తున్నారు అనమాట. ఓకే అండి, థర్డ్ పార్టీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, థర్డ్ పార్టీ పేరు ఒక 2 or 3 times అనుకోండి, వాళ్ళకి రెజినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుందన్నమాట.
ఓకే అండి. రిలేషన్ అనేది తను మెయింటైన్ చేయాలి. థర్డ్ పార్టీ వాళ్ళు పర్సన్ మీ పర్సన్ మీ దగ్గర తన దగ్గరికి రావాలని చెప్పేసి తను కోరుకుంటున్నారనమాట. తను ఏదైనా అంటే తన అథారిటీ ఎక్కువ ఉండాలి. అంటే తెలిసి తెలియక చేస్తున్నానే అనేది తను ఒప్పుకోవట్లేదనమాట. తెలిసి చేస్తున్నాను, తెలియక చేస్తున్నాను, ఇట్లాగా అడ్జస్ట్ అవ్వాలా, ఈ రిలేషన్ అనేది కంటిన్యూ చేయొచ్చా చేయకూడదా అనే థాట్ కూడా తనకు లేదు. తను ఏదో చేస్తుంది, ఒక రిలేషన్ అనేది నాకు అవసరం అని చెప్పేసి ఉందన్నమాట. ఒక అంటే అమౌంట్ పరంగా అంటే లైక్ నా దగ్గర అమౌంట్ ఉంది, నాకు ఆ పర్సన్ నచ్చారు, వాళ్ళతో నేను రిలేషన్ చేయాలా, కంటిన్యూ చేయాలా అని చెప్పేసి థాట్లో ఉన్నారు. వాళ్ళతో ఎలా అయినా రిలేషన్ అనేది ఎక్స్పెండ్ చేసుకోవాలి, ఖచ్చితంగా ఆ పర్సన్తో నేను రిలేషన్ అనేది ఎక్స్పెండ్ చేసుకోవాలా, ఆ పర్సన్ నా వెనకాల తిరగాలి, నాతోనే ఉండాలి, నా వెనకాల తిరుగుతూ నేను చెప్పింది వినాలి అని చెప్పేసి ఒక ఇది ఉంది. వాళ్ళతో ఎంజాయ్మెంట్ చేయాలి, లైఫ్ అనేది ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఉన్నారనమాట. అంటే లైక్ చూడండి, మీ పర్సన్కి same card or third party person same card వచ్చింది. ఎందుకంటే తన పర్సన్ మనీ కోసం మీ పర్సన్ ఉన్నారు, మనీ ఇచ్చే సిచ్యువేషన్ తను ఉంది కాబట్టి తనకి ఈ కార్డ్ పడుతుంది అనమాట. బ్లైండ్గా నమ్మేసి నాతోనే రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, నేను ఏది చెప్తే అది వినాలి, నేను ఏదనుకుంటే అది జరగాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు అనమాట. డే బై డే ఇంప్రూవ్మెంట్ అనేది నాకు నా రిలేషన్లో కావాలి, నేను ఒక కింగ్ ఆర్ క్వీన్ ఏదైనా కానీ నేను చెప్పింది చెల్లాలి, ఆ పర్సన్ నా కంట్రోల్లో ఉండాలని చెప్పేసి అనుకుంటున్నారు. లైక్ మీ పర్సన్ని బ్లైండ్గా నమ్మించి వాళ్ళకి ఏదో హెల్ప్ చేస్తున్నట్టు వాళ్ళని లోపరుచుకొని వాళ్ళతో ఉండాలి లైఫ్ లాంగ్ అనేసి వాళ్ళు థర్డ్ పార్టీ అయితే అనుకుంటున్నారండి. అట్ ప్రజెంట్ మీ పర్సన్ కూడా వాళ్ళతోనే రిలేషన్ బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నారు. ఇదండి ఈ అమావాస్య తర్వాత మీ యొక్క ఎనర్జీస్ are me person యొక్క ఎనర్జీస్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా, టారో రీడింగ్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. వాట్సాప్ కాల్స్కి కానీ మెసేజ్కి కానీ నేను రిప్లై అనేది ఇస్తాను. Thank you so much అండి.